హాయ్, హలో, నమస్తే, welcome to SBTV. ప్రతి సంవత్సరం శ్రీ తిరుపతి శ్రీ తాతయ్యగుంట గంగమ్మ జాతర ఎంత వైభవంగా జరుగుతుందో మనందరికీ తెలుసు. తిరుపతి నుండే కాకుండా చుట్టుపక్కల ప్రాంతాల నుండి కూడా ఇక్కడికి వచ్చేసి అమ్మవారిని దర్శించుకుంటూ ఉంటారు. మనం ఎటువంటి కోరికలు కోరినా తీర్చే అమ్మవారు శ్రీ తిరుపతి తాతయ్యగుంట గంగమ్మ తల్లి. ఇప్పుడు ఆఖరి మంగళవారంకి అయితే మనం వచ్చేసాం. 5 వారాలుగా అయితే ఎంతో విశిష్టంగా ఇక్కడైతే అమ్మవారికి జాతర అయితే జరుగుతోంది. ఈ 5వ మంగళవారంలో కూడా ఎక్కడి నుంచి అయితే భక్తులు అయితే వచ్చి మరుపొంగళ్ళు పెట్టడం, ఇంకా దీపాలు పెట్టడం అన్నీ అయితే చేస్తున్నారు. సో ఒకసారి మనం అమ్మవారిని చూద్దాం. ఇవాళ అయితే విశేషంగా అమ్మవారికి ముత్యపు పందిరి అలంకారం అయితే వేస్తున్నారు. ఒకసారి ముత్యాలతో అలంకారం చేస్తున్నారు. ఒకసారి అమ్మవారిని చూద్దాము. చూసుకున్నట్లయితే అమ్మవారిని ఎంత చక్కగా అయితే ముత్యాలతో అయితే అలంకరణ చేశారు. ఈ 5 వారాలు కూడా ప్రతి వారం అమ్మవారికి ఒక్కొక్క వారం ఒక్కొక్క రకంగా అమ్మవారిని అలంకరణ అయితే చేస్తున్నారు. పూలతో కావచ్చు, పండ్లతో కావచ్చు, కరెన్సీ నోట్లతో కావచ్చు, ప్రతి వారం అయితే అమ్మవారికి ఎంతో విశేషంగా అయితే అలంకరణ అయితే చేస్తున్నారు. ఇప్పుడే కాకుండా ఎన్నో సంవత్సరాల నుంచి తాతయ్యగుంట గంగమ్మ జాతరకైతే జాతర సందర్భంగా అయితే ఎవ్రీ వీక్ ఇలా అయితే అమ్మవారిని అలంకరణ చేస్తూ ఉంటారు. అంతేకాకుండా భక్తులు కూడా వాళ్ళకి నచ్చినట్టుగా వేషాలతో, దేవుళ్ళ వేషాలతో కూడా వస్తూ ఉంటారు. ఈసారి కూడా మనం కూడా చాలా మందిని అయితే ఇప్పుడు చూసాము, మాట్లాడాము కూడా. సో చూసినట్లయితే అమ్మవారికి విశేషంగా ముత్యాలతో అలంకరణ చేశారు. సో ఇంకా మరికొన్ని విశేషాలు మనం ఇక్కడ శ్రీరామకృష్ణమూర్తి సార్ స్వామి గారు అయితే ఉన్నారు. ఒకసారి ఆ స్వామితో మాట్లాడదాము. నమస్తే స్వామి.
నమస్కారం.
చెప్పండి స్వామి, ఇప్పుడు 5 వారాలుగా అయితే అమ్మవారికి ఇక్కడ విశేషంగా జరుగుతోంది. సో భక్తులు ఇక్కడే కాకుండా బయట నుంచి కూడా వస్తూ ఉంటారంట. ఒకసారి అమ్మవారి నుంచి విశిష్టత కొంచెం చెప్తారా?
మే 14వ తేదీ గంగా జయంతి, గంగా సప్తమి రోజున అమ్మవారి యొక్క జాతర ఆరంభమై మే 21, 22 తారీఖుల్లో అత్యంత వైభవోపేతంగా గంగ జాతర ప్రధానమైన 8 రోజులు నిర్వహించడం జరిగింది. జాతర తరువాత 5 మంగళవారములు కూడా జాతర వలె అమ్మవారికి ఉత్సవాలు నిర్వహిస్తాము. జాతర రోజున అమ్మవారిని దర్శించలేనటువంటి వారు, మొక్కుబడులు చెల్లించుకోలేనటువంటి వారు ఈ 5 మంగళవారములలో అమ్మను దర్శించడం అనేది ప్రాచీన కాలంగా వస్తున్న సంప్రదాయము. ఇది ఈరోజు 5వ మంగళవారం, అంగారక చతుర్థి ప్రత్యేకత. ఈరోజు అమ్మవారికి తెల్లవారుజామున 3 గంటలకు విశేషమైన రసద్రవ్యములతో ప్రత్యేకంగా అభిషేకం జరిగింది. తదనంతరం అమ్మవారికి ఈరోజు ప్రశాంతమైనటువంటి శాంత స్వరూపిణిగా ముత్యములు అలంకరించడం జరిగింది. ముత్యములకు అధిపతి చంద్రుడు, చంద్రుడు మనస్సుకి కారకుడు, ఓషధులకు కారకుడు, సమాగమ సనాతన వినోద కారకుడు. కాబట్టి ముత్యపు పందిరి అలంకరణలో అమ్మవారికి వజ్ర కిరీట ధారణ, స్వర్ణ ముఖ కవచ అలంకరణములతో అమ్మవారిని అలంకరించి సేవా కైంకర్యములు నిర్వహించి భక్తులకు అనుగ్రహ దర్శనానికి అందుబాటులో అమ్మవారు అనుగ్రహిస్తున్నారు.
ఇంకా అమ్మవారి విశిష్టత సార్?
శ్రీ గంగమ్మ దేవత సుమారుగా సహస్రాబ్ద కాలముగా ఉన్నట్లుగా మనకి చరిత్ర ఆధారంగా చెప్పబడుతుంది. అన్నమయ్య, కృష్ణదేవరాయలు వీరు కూడా అమ్మను దర్శించిన పిదపనే తిరుమల కొండకు వెంకన్న దర్శనం చేసినట్లుగా మనకి ప్రాచీన కథనములు చెప్పబడుతున్నాయి. తాతాచార్యులు అనబడే వైష్ణవ ఉపాసకుని చేత ఇక్కడ ప్రతిష్ఠితమై ఉండడం చేత అమ్మకు తాతయ్య గుంట గంగమ్మ అనే పేరు వచ్చింది. ఈ గంగమ్మ దేవత గ్రామదేవత. గంగమ్మ దేవత దర్శనం చేసి ఆ తరువాత మాత్రమే వెంకటేశ్వర స్వామిని దర్శించుకుని వెళ్ళడం అనేది ప్రాచీనమైన ఆనవాయితీ. నలుమూలల ఉన్నటువంటి తిరుమల యాత్రికులు మొట్టమొదటి తిరుపతిలో గ్రామదేవత వెంకటేశ్వర స్వామికి చెల్లెలు అయిన శ్రీ గంగమ్మ దేవతను ప్రార్థించి అనుమతి పొంది ఆ తరువాత వెంకన్న దర్శనం చేసినట్లయితే తిరుమల యాత్ర సంపూర్ణం సఫలమవుతుందనేది ప్రాచీనమైన ఆచారం.
ఇలా అలంకరణలు వారానికి ఒకటి చేశారు కదా, ఏవేవి చేశారో ఒకసారి?
అమ్మవారికి మొత్తం కూడా ప్రతి మంగళవారం, మొదటి మంగళవారం నిమ్మకాయలతో అలంకరణ, రెండవ మంగళవారం పసుపు కొమ్మలతో అలంకరణ, మూడవ మంగళవారం మొక్కజొన్న పొత్తులతో అలంకరణ, నాలుగవ మంగళవారం చాటింపు రోజున విశేషమైన అనేకములైన గులాబీ రకముల పుష్పాలతో కేవలము పుష్పాలంకరణ, తర్వాత జాతర రోజున విశేషమైనటువంటి చాందినీలతో పూల అలంకరణ జరిగింది, పూలంగి సేవ. ఆ తదుపరి కేవలము వేప ఆకులతో, గ్రామదేవతకు వేప ఆకు చాలా ప్రధానము. గ్రామములలో వేప చెట్లు మహాలక్ష్మి స్వరూపాలుగా మనం ఆరాధిస్తాం. అందువలన అమ్మవారిని వేపాకులతో అలంకరణ చేశాం. ఆ తర్వాత అమ్మవారు గ్రామదేవత అంటే గ్రామ లక్ష్మి, అందువలన కరెన్సీ నోట్లు 37 లక్షల రూపాయలు కరెన్సీ నోట్లతో అమ్మవారిని అలంకరణ చేయడం జరిగింది. ఆ తదుపరి అమ్మవారికి ఈరోజు ముత్యపు పందిరి, ఇట్లా వివిధ రకాల అలంకరణలు జరిగినాయి. ఈ అలంకరణలలో ఈ తిరుపతి అంతా కూడా గ్రామదేవత కాబట్టి గ్రామములో ఉన్నటువంటి పశుపక్ష్యాదులు, పసిపిల్లల నుంచి వృద్ధుల వరకు పాడి పంటలు, సిరి సంపదలు అన్నిటినీ కాపాడడం కోసం అమ్మవారిని అలా అలంకరణ చేయడం జరుగుతుంది. ఈ గ్రామదేవత అనుగ్రహం చేత అంటువ్యాధులు ప్రబలకుండా ఉంటాయనేది మన యొక్క నమ్మకం.
ఇక్కడికి వచ్చి మొక్కుకుంటే కోరిన కోరికలన్నీ నెరవేరుతాయని చెప్పి అంటుంటారు, అది నిజమేనా?
ఇక్కడికి వచ్చి మొక్కుకున్న వారందరికీ కూడా వారికి అనుకున్న పనులు నెరవేరుతాయి. సత్యములైన ప్రతి అంశము, సత్యమైన కోరికలు, వాస్తవికమైన కోరికలు అన్నీ కూడా అవి నెరవేరి మరల అమ్మ దర్శనానికి చాలామంది వస్తూ ఉంటారు.
Okay sir, thank you. Okay, మనం విన్నాం కదా అమ్మవారి విశిష్టత, అమ్మవారి గొప్పతనం. సో ఇక్కడే కాకుండా చుట్టుపక్కల నుంచి కూడా ఎక్కడి నుంచో వచ్చి అమ్మవారిని అయితే దర్శనం చేసుకుంటూ ఉంటాడు. ఇవాళ అయితే 5వ మంగళవారం సందర్భంగా తండోపతండాలుగా అయితే వచ్చి పొంగళ్ళు పెట్టిన వారు ఉన్నారు. ఇక్కడ అన్నదానం కూడా చేస్తూ ఉన్నారు. సో ఇక్కడ మీరు కూడా తెలియని వాళ్ళు కూడా వచ్చి ఇక్కడ అమ్మవారిని దర్శనం చేసుకోవాలని, అమ్మవారి కృపా కటాక్షాలు పొందాలని కోరుకుంటున్నాం.